Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
ఇళ్ల స్థలాలపై ప్రభుత్వ వైఖరి వీడకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యక్ష ఉద్యమాలకు సిద్ధమవుతాం. నంద్యాల ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట జరిగిన ధర్నా కార్యక్రమంలో కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు. అర్హులైన పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇవ్వకపోతే భూ పోరాటాలు చేస్తాం. ప్రభుత్వాన్ని హెచ్చరించిన సిపిఐ నంద్యాల జిల్లా కార్యదర్శి రంగనాయుడు. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యాన నంద్యాల పట్టణంలో ధర్నా. ముఖ్య అతిథిగా హాజరైన సిపిఐ రాష్ట్ర కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే కామ్రేడ్ కె రామకృష్ణ గారు.
అందరికీ నమస్కారాలు. ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో కూడా ప్రజా సమస్యల పరిష్కారం చేయాలని ప్రభుత్వాన్ని గుర్తు చేయడానికి ఈరోజు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలకు చేపట్టాము. చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల సందర్భంగా వాగ్దానం చేసినట్లుగా గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఇంటి స్థలం ఇవ్వాలని కోరుతా ఉన్నాం. ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దీనితో పాటు సూపర్ 6 వాగ్దానాల పేరుతో అప్పుడు ఊదరగొట్టారు. కానీ మీరు అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలం పూర్తయినా సరే ఆ సూపర్ 6 వాగ్దానాలు ఏవి కూడా మీరు అమలు చేయాలి. ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో రైతులందరూ కూడా కట్టగట్టుకొని మీకు ఓట్లేస్తే వాళ్ళకి ఇస్తామన్న 20,000 రూపాయలు కూడా మీరు ఇప్పటి వరకు వాళ్ళకి ఇవ్వాలి. అదేవిధంగా మన వర్షాలకు, అకాల వర్షాలకు వాళ్ళ పంటలన్నీ కూడా నష్టపోతూ ఉంటే కనీసం టార్పాలిన్ సౌకర్యం కూడా మీరు వారికి అందజేయలే. అదేవిధంగా ఇవాళ ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర రానందువల్ల వారందరూ కూడా ఇబ్బందులు పడతా ఉన్నారు. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు డబ్బులు ఇస్తామని వాగ్దానం చేసి ఇవాళ నీ ఒక్క పిల్లోని కూడా ఇవ్వాల. సంవత్సరం గడిచిపోయింది, ఇంకా మాటలు చెప్తాను. కాబట్టి ఇవాళ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, తల్లికి వందనం వెంటనే అందరికి కూడా అమలు చేయాలి. దీనితో పాటు ఇవాళ నిరుద్యోగ యువకులు వారందరికీ కూడా నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. కాబట్టి ఆ నిరుద్యోగ భృతి కూడా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం సూపర్ 6 వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో ఆ సూపర్ 6 వాగ్దానాలన్నీ కూడా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఇవాళ ప్రభుత్వానికి ఒక్కసారి మేల్కొల్పడానికే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపట్టాం. రాష్ట్రంలో ఇతర వామపక్ష పార్టీలను కూడా కలుపుకొని మరింత పెద్ద సమైక్య ఉద్యమానికి కూడా శ్రీకారం చుడతాం. ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చేంత వరకు కూడా పేదవాళ్ళ మాటలు చెప్పాడు, పేదలకు వాగ్దానాలు చేశాడు. అధికారం వచ్చిన తర్వాత ఇవాళ మళ్ళీ పెద్దవాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. గతంలో అధికారం ఉన్నప్పుడేమో అమరావతి పోలవరం అని చెప్పి ప్రచారం చేశాడు. కానీ ఇవాళ అమరావతి పోలవరం కంటే కూడా ఎక్కువ మళ్ళీ ఒక కొత్త స్లోగన్ పట్టుకున్నాడు. 82,000 కోట్ల రూపాయల ఖర్చుతో గోదావరి బనకచర్ల ప్రాజెక్ట్ నిర్మిస్తామనే పేరుతో దాని చుట్టూ కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు. నేను ప్రభుత్వాన్ని కోరేదేమంటే, అయ్యా ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో తాగునీళ్ళు ఇవ్వండి, తర్వాత రేషన్ సక్రమంగా ఇవ్వండి. ఇవాళ రేషన్ని ఎత్తేయడానికి కూడా ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళకి రేషన్ బదులు డబ్బులు ఇస్తామంటా ఉన్నారు. మేము డబ్బులు ఎవరు అడిగాం? ఇవాళ తెలంగాణ ప్రభుత్వం అక్కడున్న బియ్యం సక్రమంగా తీసుకోవడం లేదని సన్న బియ్యం ఇస్తూ ఉన్నారు. సన్న బియ్యం ఇస్తున్నారు కాబట్టి తెలంగాణలో అందరూ కూడా దాన్ని వాడుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ కూడా సన్న బియ్యం ఇవ్వాలని చెప్పి కూడా సిపిఐ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కేవలం పట్టణ ప్రాంతాల్లో 1 సెంటు, గ్రామీణ ప్రాంతాల్లో సెంటున్నర, అవి సరిపోవు. మేము అధికారం లేకొస్తే 2 సెంట్లు పట్టణ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇస్తామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఆయన చెప్పినటువంటి విధంగానే వాళ్ళ క్యాబినెట్ లో కూడా ఆ విధంగా వాళ్ళు జీవో కూడా పాస్ చేయడం జరిగింది. మనమందరం కూడా అన్ని నంద్యాల టౌన్ లో ఉన్నటువంటి అన్ని సచివాలయాల్లో కూడా మనం 2648 మంది అప్లై కూడా చేసుకోవడం జరిగింది, మాకందరు కూడా కావాలని. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏమైతే చేసిందో వాటిని అమలు చేయాలని. ఈ నంద్యాల టౌన్ లో గత 5 ఏళ్లలో ఒక్కరికి కూడా ఒక పట్టా ఇవ్వలేదు. ఇప్పుడు కూడా పట్టా ఇవ్వాలని గౌరవ రాష్ట్ర కార్యదర్శి ద్వారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుపోయి ఈరోజు వేల మంది మన అర్జీలు ఇచ్చినప్పుడు మనల్ని కూడా చాలా మంది వచ్చారు. కాబట్టి ఇప్పుడు తక్కువయ్యారు. ఖచ్చితంగా ఈ నంద్యాల టౌన్ లో ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు, సీనియర్ శాసనసభ్యులు, సీనియర్ మంత్రి వాళ్ళు కూడా ఆయన కూడా తెలియజేశాం. ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలు, ముస్లింలు, దళితులు, అణగారిన బీసీ వర్గాల వాళ్ళకి ఇంటి స్థలం లేక ఒకే కుటుంబంలో ముగ్గురు జీవిస్తా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా అవకాశం ఇవ్వండి, మీరు గత ప్రభుత్వం చేసినట్టు కాకుండా అని చెప్పి
వినతి పత్రం ఇస్తారు.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.